ఓం అస్మద్గురుభ్యో నమః. అన్ని బంధాలలోకెల్లా పెద్ద బంధం, గొప్ప బంధం పెళ్లి బంధమట. అందుకే ఈ బంధాన్ని పెద్ద, గొప్ప అనేటువంటి తెలుగు పదాలకి సంస్కృతంలో బ్రహ్మ అని అర్థం అనమాట. బ్రహ్మబంధం అని అంటారు. అంటే పెద్ద గొప్ప బంధం ఇది అని అర్థం. అంటే ఈ బంధమానికి సాక్షాత్తు బ్రహ్మాది దేవతలే సాక్షి అని అన్నట్లుగా కూడా ఇది బ్రహ్మముడి అని చెప్తారు. అంటే అన్నిటికన్నా పెద్ద ముడి అన్నమాట, గొప్ప ముడి, ఘనమైన ముడి ఈ బంధం. ఎందుకంటే మనం చెప్పుకుంటున్న మొదటి నుండి కూడా ఈ పెళ్ళి అనేటువంటిది ఈ సృష్టి కార్యము కొనసాగడానికి, ఈ సృష్టి కార్యము అంటే ఈ సృష్టిలో ప్రజల్ని పుట్టించడానికి మరియు ఈ సృష్టిలో తద్వారా ధార్మికమైనటువంటి కార్యక్రమాలు, యజ్ఞములు జరగడానికి. యజ్ఞము అని అంటే విహిత కర్మని ఆచరించడము, అంటే మనకి ప్రిస్క్రైబ్డ్ డ్యూటీస్ అని అంటాం కదా, వాటిని మనం అనుసరించి లోకంలో ఉండేటువంటి మర్యాదలన్నింటినీ కూడా కొనసాగింపు చేయడానికి, భగవద్దత్తమైనటువంటి ప్రకృతిని అంతా కూడా సంరక్షణ చేయడానికి భగవంతుడి చేత సృష్టించినటువంటి ఈ నియమాలన్నీ కూడా కొనసాగించి సృష్టి సజావుగా సాగడానికి చేసేటువంటి గొప్ప కార్యమే వివాహ కార్యము, గృహస్థాశ్రమ స్వీకారం అనేటువంటి ఈ కార్యము అది చిరకాలము కొనసాగాలి అన్నట్లుగా ఈ యొక్క ఆలు మగలు అయినటువంటి వధూవరుల యొక్క చెంగులు, వీరు మధుపర్క వస్త్రాలు ధరిస్తారు కదా, ఆ మధుపర్క వస్త్రాలకు సంబంధించినటువంటి ఆ అంచు చీర చెంగుకు కానీ ఇటు ఉత్తరీయం యొక్క చెంగుకు కానీ ఈ వధువుకి వరుడికి కూడా కంద, పసుపు కొమ్ము, ఖర్జూరము, అదేవిధంగా దక్షిణ తాంబూలము పెట్టి ముడి వేస్తారు. మరలా ఇటు కూడా వరుడికి అదే విధంగా చేస్తారు. ఈ రెండు ముడులతో ఉన్నటువంటి కొసలను కలిపి గట్టిగా ముడి వేస్తారు. అయితే ఇది ఖచ్చితంగా వివాహ సమయంలో ఎవరు అర్థం చేసుకోండి, కేవలము ఏదో నామమాత్రంగా లోపల ప్యాంటు వేసుకుని పైన పైకి పంచి కట్టుకుని ఇట్లా చేయవద్దు. వివాహ తంతులో భాగంగా ప్రతి పురుషుడు కూడా అక్కడ ఉన్నటువంటి పురోహితుడు చెప్పినట్లుగా చక్కగా పంచెని ధరించాలి, ఉత్తరీయాన్ని ధరించాలి. సిగ్గుపడవలసినటువంటి అవసరం లేదు. ఏమి మనము ఒక ఉద్యోగానికి వెళుతున్నాం, అవసరమున్నా లేకున్నా ఇన్షర్టు, అవసరమున్నా లేకున్నా టై, సూటు, బూటు, కోటు అంటూ ఈ దేశానికి సమశీతోష్ణ మండలమైన ఈ దేశంలో బిగించేసుకుని కట్టేసుకుంటున్నాం కదా, మనకి ఇష్టమున్నా లేకున్నా అవసరమున్నా లేకున్నా. ఏమంటే అది ఉద్యోగంలో పెట్టిన లేదా అక్కడెక్కడో పెట్టినటువంటి నియమాన్ని అనుసరిస్తున్నాం. మరి మన సంప్రదాయ పద్ధతిగా జరిగేటువంటి ఈ వేడుకలో అక్కడ పెద్దలు ఇచ్చినటువంటి సంప్రదాయ రీతి వస్త్రధారణ అనేటువంటిది ఇక్కడ యూనిఫామ్ ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. ఊరికే ఫ్యాంటల్లో పెట్టి, ఇందులో పెట్టి, అందులో పెట్టి ఇటువంటివి చేయకండి దయచేసి. కొన్ని కొన్ని అటువంటివి కనిపిస్తున్నాయి కనుక ఆవేదనతో చెప్తున్నటువంటి మాట, అది అర్థం చేసుకోండి. బ్రహ్మబంధనము ఈ విధంగా ఈ రెండు కంద, పసుపు కొమ్ము, ఖర్జూరముతో కూడినటువంటి అవి ముడి వేసి పెడతారనమాట. ఈ యొక్క బంధాన్ని దేవతలందరూ ఆశీర్వదించాలని అక్కడ మంత్రాలు చదువుతూ చక్కగా వీరు బంధం చిరకాలం ఉండాలని అక్కడ ఆశీర్వాదం చేస్తారు ఆ బ్రహ్మబంధం కొరకు. ఏమిటి కంద పెట్టడం ఏమిటి అని అంటే, కంద అది మొలకెత్తుతూ మొలకెత్తుతూ ఉంటుంది. దాంట్లో నుంచి మొలకలు వస్తూనే ఉంటాయన్నమాట. గమనిస్తే అంటే చూడండి, లోకంలో దుంపదగ అనేటువంటి ఒక తిట్టుగా దాన్ని ప్రచారం చేశారు. అంటే భూమి యందు ఉన్నటువంటి ఆ దుంప అక్కడతో తెగితే, ఈ తెగినటువంటిది బాగానే ఉంది, అక్కడతో అది ఆగింది. కానీ ఏదైతే ఈ భూమిలో ఉన్నటువంటి దుంప ఉందో అక్కడ నుంచి మళ్ళీ కొత్త మొలక వస్తుంది, కొత్త దుంప కలుగుతుంది అనమాట. అంటే విడినటువంటిది అక్కడతో అది అట్లా పూర్తయినప్పటికీ ఈ ఇందులో ఉన్నటువంటిది మరింత మొలక వస్తుంది. అలా ఇక్కడ ఈ బంధము ఆ ఇంటి నుండి కాస్త విడి ఈ ఇంటికి వస్తుంది కదా, అంటే ఇక్కడ మొలకెత్తడం ప్రారంభించాలి అనేటువంటి ఒక సూచిక ఇక్కడ కనిపిస్తుంది. కంద అందులో ఉంచడంలో అర్థం ఏమిటి అని అంటే, ఇక్కడ ఈ ఆడబిడ్డ ఇటు నుంచి విడబడి ఈ ఇంటికి వస్తున్నారు. ఇక్కడ ఈమె మొలకెత్తినటువంటి ఉండేటువంటి దుంప వలె మొలక, అంటే వీరికి సంతాన వృద్ధి కలగాలి, మొలకలు కలగాలి అనేటువంటి సూచికగా ఇక్కడ కందని ఉంచుతారనమాట. శుభప్రదాలన్నీ, శుభములన్నీ వీరికి కొంగు బంగారం అంటారు కదా, శుభాలన్నీ వీరికి ఇట్లా ఉండాలి అన్నట్లుగా ఆ పసుపు కొమ్ముని అక్కడ ఉంచుతారనమాట. లక్ష్మీప్రదమైనటువంటిది, హరిస్వరూపం అని చెప్పాం కదా. ఇక ఖర్జూరము చెడని ఫలము, దీర్ఘకాలం కూడా అది చెడకుండా అట్లాగా ఉంటుంది ఖర్జూరం అనేటువంటిది. కనుక ఆ ఎండు ఖర్జూరాన్ని సాధారణంగా పెడుతూ ఉంటారు, చెడిపోదు కదా. అంటే మీకు కలుగు శుభములు, సంపదలు, ఇప్పుడున్నటువంటి ఈ ఆనందము ఇదంతా కూడా చెడకుండా ఇట్లాగే నిత్యమే ఉండాలి, దీర్ఘకాలం ఉండాలి అని సూచికగా ఈ బ్రహ్మబంధంలో ఈ కంద, పసుపు కొమ్ము, అదేవిధంగా చెడని ఫలమైన ఖర్జూరాన్ని ఉంచి ఈ బంధాన్ని వేసి ఆ యొక్క బంధము స్థిరమవ్వాలని కోరుతూ ఉంటారు. జై శ్రీమన్నారాయణ.